నమస్కారం. ఈరోజు మనకి ఒక మంచి ఆహారం, మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని చూపిస్తాను. ఇదేమిటంటే మీరు అందరు చూసుంటారు, చూడని వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. కారణం ఏంటంటే ఇది పల్లెటూర్లలో బాగా దొరికేది. దీన్ని అరటి పువ్వు అంటారు. దీంట్లో నుంచి అరటికాయలు వస్తాయి. అరటికాయలు చూశారు, అరటి పండ్లు చూశారు, కానీ కొంతమందికి ఇది తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. దీంతో ఆరోగ్యకరమైన కూర మనం తయారు చేసుకోవచ్చు. అయితే దీనికి కొంచెం శ్రమ పడాలి. అందుకే చాలామంది ఇది అంతగా ఉపయోగించరు. కానీ నిజంగా ఇది చాలా ఉపయోగకరమైన ఆహార పదార్థం. ఎందువల్లంటే ఈ అరటి పువ్వులో చాలా చాలా మంచి గుణాలు ఉన్నాయి. వీటి వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. మంచి రకాల అన్ని విటమిన్లు, మినరల్స్, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ దొరుకుతాయి. అయితే చాలా తక్కువ మంది దీన్ని తినటం తెలుసు. నేను ఈరోజు దీంతో ఒక కూర ఈజీగా చేసుకునే విధానం చూపిస్తాను. దాన్ని మీరు చూసి ప్రయత్నించి ఎంత రుచిగా ఉంటుందో ఈ కూరని తయారు చేసుకుని చక్కగా అప్పుడప్పుడు, రెగ్యులర్గా తినాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మీకు ఇలాంటివి దొరికితే వదలకండి. దొరికితే ఇలాంటిది బజార్లో దొరికితే వదలకండి. కేవలం 10 రూపాయలకి మన హైదరాబాద్లో ఈ సంతలు అనే చోట దొరుకుతుంది. మార్కెట్లో, వీక్లీ మార్కెట్లో దొరుకుతుంది. ఇది తీసుకుని వచ్చి కూర చేసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని కుటుంబాల వాళ్ళు దీన్ని తప్పనిసరిగా తింటుంటారు. ఇప్పుడు దీన్ని ఎలా మనం తయారు చేసుకోవాలో, ఏమైంది?
You started to.
Okay, ఇప్పుడు మనం అండి ఈ అరటి పువ్వుని మనం శుభ్రం చేసుకోవాలి. దీంట్లో ఇలా తీసేస్తే మనకు అసలు మనం వంట చేసుకునే ఫ్లవర్స్ ఇవ్వండి. ఇది బంచ్ ఆఫ్ ఫ్లవర్స్. ఈ అరటి పువ్వు అనేది ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్. దీంట్లో ఇలాంటి విడివిడిగా ఉంటాయి. దీన్ని మనము కొన్ని ఇలా తీసుకోవాలి. అంటే ఒక మొత్తం చేయొచ్చు, మనం ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా కొన్ని తీసుకోవాలి, ఇలా కొన్ని తీసుకోవాలి. ప్రతిదీ చివరి వరకు ఒక లేయర్ లేయర్గా దీంట్లో ఉంటాయన్నమాట. ఇది తీసేయాలి, ఇది పనికిరాదు, ఇది పనికిరాదు. దీంట్లో ఇలాంటివి ఫ్లవర్స్, ఇవే అరటికాయల కింద మారుతాయి. ఇవే ప్రతి ఒక్కటి ఒక అరటికాయ కింద మారుతుంది. లాస్ట్లో మిగిలిపోతాయి, లాస్ట్లో ఇవి మిగిలిపోతాయి. దీన్ని మనము వంట చేసుకుని ఒక రకమైన అరటి ఫ్లవర్స్ ఇవి, ఇవే అరటికాయలు అయితే అని చెప్తున్నాను అనమాట. దీన్ని ఇలాగా కొన్ని మనం ఎక్కువ లేదు కొన్ని వలుచుకుందాం. తర్వాత మిగతా అన్ని మనకి వంటకి ఇప్పుడు ఇది చేసుకోవడానికి ఎంత కావాలో అంత మాత్రం వలుచుకుందాం. ఇది చూడండి, ఒక్కొక్కటి తీయాలి, ఒక్కొక్కటి ఇలా తీసేయాలి. తీసి ఇది పక్కన పడేసి దీన్ని తీసుకోవాలి, దీన్ని తీసుకోవాలి. జస్ట్ పాస్ చేయి. ఇప్పుడు మనం ఈ పూలలో నుంచి, ఈ అరటి పువ్వులో నుంచి ఈ ఈచ్ ఫ్లవర్ బంచ్ని వేరు చేసాము. దీంట్లో కొన్ని జాగ్రత్తలు ఉన్నాయండి. ఇందులో జాగ్రత్తగా చూడండి. ఇందులో చూడండి, ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి క్యాలిక్స్ అంటారు ఇవి. ఇవి పోలన్ని తయారు చేస్తుంటాయి. ఇవి మనం వాడడానికి ఉపయోగించం, ఎందుకంటే ఇది కొంచెం ఒగరుగా చేదుగా ఉంటాయి. దీన్ని మాత్రం వాడుకోకూడదు. చూడండి, మీకు కనపడుతుంది చిన్నది. ఇలాగా ఒక్కొక్క ఫ్లవర్ని కొంచెం తీసేసుకోవాలి. లోపల మధ్యలో చూడండి ఇలా ఉంటాయి. ఇది తీసేయాలి, దీన్ని తీయాలి, దీన్ని తీసేసి పక్కకు పెట్టేయాలి. ఈ మిగిలినవి ఇలా తీసుకోవాలి. ఈ మిగిలినవన్నీ ప్రతి పువ్వుని ప్రతిదాన్ని ఇలాగ, ఇది ఒక్కటే కష్టం. అందుకనే చాలామంది దీన్ని చేసుకోవడానికి ప్రయత్నించరు. కానీ ఏం పెద్ద కష్టం పడాల్సిన పని లేదు. ఒక 20 నిమిషాల్లో దీన్ని ముందు మనం తయారు చేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం, వీటిని చూపించడం కోసం ఇలా తీస్తున్నాను. ఇలాంటివన్నీ తీసేయాలి, ఇవి పనికిరావు, ఇవి పనికిరావు. మిగిలినవన్నీ మనము వంటకి ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇలా తీసేయాలి. కనపడుతుంది కదా, ఇవి తీసేయాల్సిన అవసరం ఉంది. లైట్ అడ్డం వస్తుంది. ఇలాగా కొన్ని మనం వలుచుకుంటున్నాం. ఇలాగా ఇప్పుడు ఇవన్నీ మనం, నేను ఆ పువ్వులో నుంచి వేరు చేశాను. దీన్ని అన్నీ కూడా మనం ఇలాంటివన్నీ తీసేసి తయారు చేసుకోవాలి. దీన్ని ఇదిగోండి ఇలా తీసేసి అన్నీ తయారు చేసుకోవాలి. Now you can pass. Yes, ఇదిగోండి చూడండి. ఇప్పుడు మనము ఇందులో నుంచి వీటిని అన్నిటిని వేరు చేసాం. ఇవన్నీ కూడా వేరు చేసాం, ఎందుకంటే ఇవి తినటానికి పనికిరావు, కొంచెం ఒగరు చేదు ఉంటాయి కాబట్టి ఇలాంటివి తీసేయాలి. ఈ ఫ్లవర్లో మిగిలిన పార్ట్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి. This a flower. ఈ ఫ్లవర్ ఇలా వేరు చేసిన తర్వాత మనం ఈ పక్కకు పెట్టేసాం. ఈ ఫ్లవర్స్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్స్ని సన్నగా కట్ చేసుకుందాం. చూడండి, సన్నగా కట్ చేస్తాను నేను.
చూడండి, ప్రతిదీ కొంచెం ఇలాగ సన్నగా మంచిగా కట్ చేసుకున్నాం. వీలైనంత సన్నగా కట్ చేస్తే తొందరగా ఫ్రై అవుతుంది. దీన్ని ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు, లేదా మనం చక్కగా నూనెలో ఇలా ఫ్రై చేసేసుకుని దీనికి కొంచెం చూడండి, ఇది ఫ్రై అయింది, కొంచెం ఇలాగా ఫ్రై చేసాం. ఇంకా మరి కొంతమంది దీన్ని మిక్సీలో వేస్తారు. మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అవుతుంది, కానీ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా అయినా చేసుకున్నా కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఇది రుచికరంగా ఉండే మంచి కూర. దీన్ని మనం ఎప్పుడు దొరికినా ఒకరోజు రోజు చేసుకోవాల్సిన పని లేదు. ఎప్పుడైనా దొరికినప్పుడు మంచిగా తయారు చేసుకుని హాయిగా మంచి వెరైటీగా ఎప్పుడు చేసుకునే కూరలు కాకుండా ఇలాగ చేసుకోవడం మనకి ఉపయోగపడుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లోకి మనము ఉడకపెట్టిన పెసరపప్పు చూడండి, ఉడకపెట్టిన పెసరపప్పు. ఈ పెసరపప్పు వాడతాం మనము, ఎందుకంటే కూర కొంచెం రుచిగా ఉండాలి కాబట్టి. ఈ ఉడకపెట్టిన పెసరపప్పు ప్లస్ తురిమిన పచ్చి కొబ్బరి, ఇదిగోండి, ఇది తురిమి కొంచెం పెట్టుకున్న పచ్చి కొబ్బరి, తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి. వీటితో మనము ఎలా కూర చేసుకోవాలో తెలుసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇప్పుడు తయారైంది ఇది. ఇప్పుడు ఇది ఎందులో నుంచి తయారైందో చూసారు కదా, ఈ ఫ్లవరు. ఇది ఇంకా చాలా ఉంది, ఇది మనం తయారు చేసుకోవడానికి పనికొస్తుంది. ఈ అరటి పువ్వుని ఇక్కడ అమెరికాలో బాగా తింటారు, చాలామంది తింటారు. ప్లస్ చైనీస్ అందరూ ఎక్కువ వాడతారు. చైనీసు ఈ అరటి పువ్వుని వదలనే వదలరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇది మన భారత ఖండంలో, ఆసియా ఖండంలో బాగా వాడబడే ఒక న్యాచురల్ ఫ్లేవర్ అండి. కాబట్టి అందరికీ తెలుసు దీని ఉపయోగాలు. ఎక్కువ వాడేది చైనీస్ మాత్రం ఎప్పుడు మార్కెట్లో కనపడ్డా చక్కగా కొనుక్కొని హాయిగా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా మన ఇండియాలో తమిళనాడు, కేరళ ప్లస్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాష్ట్రాల వాళ్ళకి తెలుసు. తెలంగాణలో ఎక్కువ మంది దీన్ని వాడరండి, అంటే వాళ్ళకి తెలీదు, అరటి తోటలు తక్కువ ఉంటాయి కాబట్టి. మనకి కోస్టల్ జిల్లాలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువ ఈ అరటి తోటలు ఉంటాయి. వాళ్ళంతా కూడా దీన్ని తిని ఆరోగ్యంగా, ఇది బాగా బీపీని కంట్రోల్లో పెడుతుంది. అందువల్ల దొరికినంత కాలము తింటూనే ఉంటారు, ఇలాంటివి బాగా వాడతారు. సో ఇప్పుడు మనం ఈ తయారైన పదార్థాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలంటే ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు మనము బాణలు పెట్టుకుని ఇందాక తయారైనవన్నీ కూడా దీంట్లో తిరుగుమాత కింద వేసుకోవాలి. నేను ఇందులోకి నెయ్యి వాడుతున్నానండి. ఇందులోకి కొంచెం నెయ్యి వాడుతున్నాను, ఎందుకంటే నెయ్యి మంచిదండి. ఆహారానికి మనం తీసుకునే పదార్థాల్లో మంచి నెయ్యి వాడుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంది. ఇక్కడ మంచి నెయ్యి దొరుకుతుందండి. కాబట్టి ఈ నెయ్యి తీసుకుని ఇలా వేసుకుని ఒక 2 స్పూన్లు వేసుకున్నాము. నెయ్యి వేసాము. తర్వాత కొంచెం నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు నెయ్యి అయిందండి. దీంట్లోకి మనము కొన్ని ఆవాలు, ఇదిగోండి ఇది ఆవాలు, కొన్ని ఆవాలు, కొన్ని మినప్పప్పు, రెండు వేసాము. తర్వాత కొంచెం శనగపప్పు కూడా వేసాను. తిప్పేది ఎక్కడ? ఓకే, ఇది కొంచెం వేగాలండి. ఇప్పుడు ఇది తయారైపోయిందండి. దీంట్లో మనం ఇందాక తయారు చేసుకున్న ఇదిగోండి ఇది వేసుకుంటున్నాం. ఇది వేసాము. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకుందామండి. కొంచెంగా పసుపు, తర్వాత మనము మామూలు ఉప్పు కంటే ఎప్పుడు కూడా సైంధవ లవణం వాడుతుంటాము. కారణం ఏంటంటే సైంధవ లవణం మంచిది ఆరోగ్యానికి. ఇది ఈ సైంధవ లవణం ఎంత కావాలో కొంచెం వేసుకున్నాము. తర్వాత మనం ఇందాక తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేస్తున్నాను. తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసి ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. దీంట్లోకి ఉడకపెట్టిన ఇది పెసరపప్పు, కొంచెం ఉడకపెట్టిన పెసరపప్పు కూడా వేసాం.
ఓకే, పాస్. ఇప్పుడు ఇందులో మనకు కారంగా ఉండాలి కాబట్టి కొంచెం మిరప్పొడి కూడా వేసుకున్నాం. ఇది కారపొడి అండి. ఈ కారపొడి కొంచెం వేసుకున్నాం. ఒకసారి కలిపేసి తీసేసుకోవడమే, అయిపోయిందండి తయారవటం. ఇది ఇలా కలుపుకొని దీంట్లో అరటి పువ్వు, ఉడికిన పెసరపప్పు, తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఇంకా తిరుగుమాత సామాన్లు, ఉప్పు, మిరప్పొడి, కారపొడి ఇలాంటివి మాత్రమే ఉన్నాయి. ఇంకా వేరే ఏం లేవు. నెయ్యితో ఫ్రై చేశాను. ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకోవడము. చూడండి, ఇది తయారైన కూర చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. ఇది ఇలా తయారైనది చూసారు కదా. ఇందులో మంచి అరటి పువ్వు ఉంది. మంచి ఆరోగ్యానికి చాలా మంచి కూర. ఎప్పుడు కాదు, మీకు దొరికినప్పుడు మాత్రం దీన్ని చేసుకోవడం మర్చిపోకండి. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది మనకి తయారైన అరటి పువ్వు కూర. దీన్ని మనము అన్నంతో పాటు తినచ్చు, లేదా మనం ఏదైనా సరే దేంతో అయినా సరే చపాతీ కూడా తినచ్చు. అయితే మనం దీన్ని అన్నంలో కలుపుకొని చక్కగా తినడం నేర్చుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. దీంట్లో ఉన్నవే మాత్రం ఇంగ్రీడియంట్స్ ఇంకొకసారి చెప్తాను. అరటి పువ్వు, కొబ్బరి, ఉడికిన పెసరపప్పు అంటే పచ్చి కొబ్బరి వేసుకున్నాము, ఇంకా తిరుగుమాత సామాన్లు, ఉప్పు, కారం ఇలాంటివన్నీ వేసాము, అంతే. ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. చాలా రుచిగా ఉంటుంది. నేను తింటున్నాను కూడా. ఇలాగ ఉట్టిది కూడా తినేయచ్చండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. Okay, thank you very much. ఇట్లా ఈ కూరని మనం తింటుంటే చాలా క్రంచీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంది, మంచి రుచికరమైన కూర అండి. మనము ఉత్తది కూడా తినచ్చు, చాలా బాగుంది. Thanks అండి అందరికీ, నా అభినందనలు. Thank you very much.